అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. మార్కెట్లో మధ్యాహ్న వేళలో రైతులకు డ్రైవర్లకు కూడా ఆకలి తీర్చి అన్నదాతకే అన్నదాతగా అవుతాడు.
ఆకలి తీర్చి అన్నదాతకి అన్నదాతగా అవుతాడు.
దేశమాతకే అన్నాన్నే నైవేద్యం చేసే రైతులను పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చే
పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చి
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు,
అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
ఒకటా రెండా ఎన్నెన్నో మెడికల్ క్యాంపులు పెట్టాడు, కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
వృద్ధుల మెరిసే కన్నులలో తల్లిదండ్రుల రూపం చూస్తాడు. బడులందున మన ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు.
బడులందున మన ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. పుట్టడమంటే భూలోకానికి దేవుడు పంపే చుట్టమని, గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని.
పుట్టడమంటే భూలోకానికి దేవుడు పంపే చుట్టమని, గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని.
ప్రాణం వీడిన తనువులకి వైకుంఠ రథాన్ని ఇచ్చాడు. కడచూపులకు వచ్చే వాళ్లకు అన్నం పెట్టి అందరికీ దగ్గరి బంధువు అవుతాడు.
కడచూపులకు వచ్చే వాళ్లకు అన్నం పెట్టి అందరికీ దగ్గరి బంధువు అవుతాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు,
అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
భూప్రళయంగా వచ్చిన కరోనా బాధలను గమనించాడు. కరోనా కాలంలో జనమంతా క్వారంటైనులో ఉంటుంటే.
miryalaguda సబ్ డివిజన్ లో మీరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం ఈసారి హెల్మెట్ పంపిణీ కార్యక్రమం ఎమ్మెల్యే గారు miryalaguda ఎమ్మెల్యే గారు చేపట్టడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు సుమారు రెండు వేల వరకు హెల్మెట్స్ ఇవ్వడం జరిగింది. మనము రోడ్ సేఫ్టీ మంత్ కింద ఈసారి నల్గొండ జిల్లాలో మనము నో హెల్మెట్ నో పెట్రోల్ అని కొత్తగా తీసుకొని రావడం జరిగింది. పెట్రోల్ కావాలి అంటే కంపల్సరీగా హెల్మెట్ వేసుకొని వచ్చే విధంగా జనాల్ని ఎంకరేజ్ చేసే విధంగా మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి మంచి స్పందన వచ్చింది. ఇదేంటంటే ఎవరు కూడా అన్నెసరీగా హెల్మెట్ లేనిపో వేసుకోకపోవడం వల్ల యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ వాళ్ళ ప్రాణాలు కోల్పోకుండా ఉండాలని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా జనాలకి ఇంకా పాజిటివ్ గా మోటివేట్ చేద్దామని తీసుకొని రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇవాళ ఇక్కడ miryalaguda లో మా హెల్మెట్స్ కొంచెం షార్టేజ్ ఉన్నది, కొంచెం జనాల దగ్గర హెల్మెట్స్ లేవు అంటే miryalaguda ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు స్పందన స్పందించి వెంబటే హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా అందరికీ కూడా ఫ్రీగా చేపట్టడం జరిగింది. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము ఎమ్మెల్యే miryalaguda గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇంతమందికి హెల్మెట్ ఇవ్వడము, వాళ్ళ ప్రాణాలు కాపాడము కూడా చాలా మంచి కార్యక్రమం. సో మా తరపు నుంచి, మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా we honestly thank Miryalaguda M L A గారు. Thank you.
మనం ఒక miryalaguda దిక్సూచి అయ్యే విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు ప్రమాణం చేయాలి. ఏడుంటే అందరూ ఎక్కడికి పోము పాల్గొంటామనంటే పాల్గొంటారా పాల్గొంటారా? ఎవరు చెప్పండి సరిగ్గా. ఇక్కడికే వినపడుతుంది, ఇంక దేశానికి ఏమి వినపడుతుంది? ఇప్పుడు హెల్మెట్ తీసుకున్న వాళ్ళు, తీసుకోలేని వాళ్ళు కూడా అందరూ ఈ ర్యాలీలో పాల్గొనాలా. ఈ ర్యాలీ మన దేశానికి, మన రాష్ట్రానికి, మన miryalagudaకి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం కాబట్టి ఒక దిక్సూచి కావాలా. దీంట్లో ఎవరు తప్పించుకొని పోవద్దని కూడా మనస్ఫూర్తిగా ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక శాసనసభ్యుడిగా మీ అందరినీ శిరసు వంచి నమస్కరించి పాదాభివందనం చేస్తున్నా. మీరందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.